Hi అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, కామెంట్ చేసేసి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దండి. ఈరోజు పిల్లలు మేము అందరం కలిసి కొంచెం ఎర్లీగా లేసామన్నమాట. Because ఎందుకో తెలియదు, నైట్ త్వరగా పడుకుంటే మార్నింగ్ ఎర్లీగా లేస్తాము. పిల్లలు మార్నింగ్ లేస్తేనే మొబైల్ పట్టుకొని కూర్చుంటారు కొంచెం ఎర్లీగా లేస్తే. కాబట్టి ఇంకా ఈరోజు వాళ్ళకి మొబైల్ ఇవ్వకుండా ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి ఒక చాక్లెట్ అని చెప్పాను అనమాట. పాపం చాక్లెట్ కోసం వీళ్ళు చాలా కష్టపడి రన్నింగ్ రేస్ అయితే చేస్తున్నారు. ఇలా ఆడుకోవడం కూడా పిల్లలు మంచిది కదా మార్నింగ్ మార్నింగ్. సో ఇక్కడైతే నేను మంచి రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. షార్ట్ వీడియోలో ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను, బట్ అది ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయలేం కాబట్టి నేను ఇక్కడ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇక్కడ గోరుచిక్కుడుగా అయితే కర్రీ కాదు, ఇగురులాగా పెడుతున్నాను అనమాట. చాలా బాగుంటుంది. అండ్ మనం రొట్టెలో కానీ చపాతీలో ఇది బాగుంటుంది అనమాట. సో దీంట్లో నేను కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి ఒక్క విజిల్ వచ్చేలోపు, అంటే మరీ మెత్తగా కాకుండా ఓ మాదిరిగా విజిల్ వచ్చి రాకముందు బంద్ చేసుకోవాలన్నమాట. మనకు ఐడియా ఉంటుంది అప్పుడే, సో ఇది ఎప్పుడు బంద్ చేయాలి అని చెప్పేసి. సో అదైతే నేను ఒక సైడ్ కుక్కర్లో పెట్టేశాను. అండ్ ఇక్కడైతే నేను నువ్వుల పొడి అయితే వేయించుకుంటున్నాను అనమాట. తెల్ల నువ్వుల పొడి బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది అండ్ గ్రేవీగా కూడా వస్తుంది అనమాట కర్రీ. సో దీని బదులు మనం పల్లి పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను తెల్ల నువ్వుల పౌడర్ అయితే యాడ్ చేస్తున్నా. అండ్ ఇక్కడ గోరుచిక్కుడుగా అయితే మంచిగా ఉడికిపోయింది. సో ఆ వాటర్ కూడా వేస్ట్ చేయొద్దండి, కొంచెం సాల్ట్ వాటర్ కదా మనము పక్క తీసి పెట్టుకోవాలి. అంటే చిక్కుడుకాయ ఉడికేసిన వాటర్, చిక్కుడుకాయ ఫ్లేవర్ అంతా దాంట్లోనే ఉంటుంది కాబట్టి పడేయకుండా మనం ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాం. దీంట్లో ఆయిల్, ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా, ఉప్పు, కారం, పసుపు. ఉప్పు మటుకు కొంచెం చూసి యాడ్ చేసుకోవాలి, because మనం ఆల్రెడీ చిక్కుడుకాయలో ఉడికేసి ఉన్నాం కాబట్టి దీంట్లో కొంచెం చూసి యాడ్ చేసుకోవాలి. టమాటా బాగా మగ్గిపోవాలన్నమాట, బాగా ఉడికిపోతుంది ఆయిల్లో. సో ఆ తర్వాత మనం చిక్కుడుకాయ వాటర్ ప్లస్ ఆ చిక్కుడుకాయలు, గోరు చిక్కుడుకాయలు మొత్తం వేసేసి ఇలా కలిపేసుకోవాలి. అంతేనండి. కొంచెం ధనియా పౌడర్, కొబ్బరి అస్సలు యాడ్ చేయలేదు నేను. సో కొంచెం ఆ వాటర్ వేసేసి మనకి సరిపోతుంది, రొట్టెలోకి చపాతీలోకి ఈ గ్రేవీ సరిపోతుంది. అంటే మన ఫ్యామిలీని బట్టి, మేము 4 మెంబర్స్ కాబట్టి మాకు ఇది ఇనఫ్ అనమాట. సో దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనకి చిక్కుడుకాయ ఉడికింది కాబట్టి మసాలా అంతా పట్టేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఒక స్పూన్ ధనియా పౌడర్ అయితే యాడ్ చేస్తున్నా. ఆల్రెడీ నేను ధనియా పౌడర్ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి అదే యాడ్ చేస్తున్నా. నెక్స్ట్ మనం నువ్వుల పొడి ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఒక 5-10 మినిట్స్ బాగా బాయిల్ చేసుకోవాలి. అంతేనండి, ఈజీ రెసిపీ. గ్రేవీ అయితే చాలా బాగుంటుంది. ఇది మనకి రొట్టెలోకి, మెయిన్ రొట్టెలోకి జొన్న రొట్టె ఉంటుంది కదా, అది చాలా బాగుంటుంది. ఫైనలీ కొత్తిమీర యాడ్ చేసేసి తీసేసుకొని రొట్టెలో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా రోజుల తర్వాత నేను మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్లోకి రొట్టె అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో అందుకోసం ఈ చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నా అనమాట. సో ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం షార్ట్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేం కాబట్టి ఫుల్ వీడియో అయితే నేను పెట్టేస్తున్నాను. మీకు నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. సో ఇక్కడ పిల్లలకి బాక్స్ అవన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత బస్ అయితే వచ్చేస్తుంది. బస్ కోసం వెయిటింగ్ అనమాట. సో పిల్లలు వెళ్ళే కొంతసేపు అలా బాయ్ చెప్తే వాళ్ళకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. సో బుడ్డోళ్ళు ఈరోజు ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదంట, అందుకే పాపం బాక్స్లో కట్టి బస్లో తినేస్తా అని చెప్పారనమాట. సో ఎప్పుడైనా ఇంట్లో లేట్ అయితే బస్లో తినేస్తారు పిల్లలు, ఎందుకంటే అంత ఎర్లీగా పిల్లలకి ఆకలి కాదు కదా. సో వన్ బై వన్ వెళ్తూ ఉన్నారు. నాకైతే లిటరల్లీ చాలా హ్యాపీగా ఉంది. పిల్లలు స్కూల్కి వెళ్తేనే బెస్ట్ అండి, ఇంట్లో ఉంటే చాలా మటుకు విసిగిచ్చేస్తారు. సో ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అమ్మ వాళ్ళు ఇంకా ఇంట్లో అంటే కాఫీ అట్లా తాగిపోదురండి అని చెప్పేసి వచ్చారనమాట. సో తను వచ్చేసి మా రిలేటివ్ అమ్మాయి, తను వచ్చింది కదా, కొంతసేపు అలా కూర్చొని ఓ 5-10 మినిట్స్ కూర్చొని అలా మాట్లాడేలోపు టైం ఇలా గిర్రని తిరిగిపోతుంది. ఆలోపు ఆఫీస్ టైం అయితే అయిపోతుంది కదా. సో బయట కూడా ఎండ బాగా వస్తుంది కదా, ఇంకా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇవంతా నాకు 9:30 లోపే అయిపోతుందండి. ఎవరు వచ్చినా సరే ఒక 5 మినిట్స్ కంటే ఎక్కువ కేటాయించలేను అనమాట మార్నింగ్ టైము, because కొంచెం టైం అవుతూ ఉంటుంది కాబట్టి ఒక 5 మినిట్స్ అలా మాట్లాడి పంపించేసిన తర్వాత నేనైతే అమ్మ వాళ్ళతో సెకండ్ టైం అనమాట టీ తాగం. ఎవరైనా వచ్చినప్పుడు టీ ఇస్తుంటాం కదా, వాళ్ళతో పాటు మనం సెకండ్ టైం కూడా తీసుకుంటుంటాం. అది అలవాటు అయిపోయిందండి. ఎవరైనా వచ్చినప్పుడు మనం టీ ఇచ్చినప్పుడు వాళ్ళతో పాటు మనం తాగడం అలవాటు అయిపోయింది. బట్ ఎంత ఇగ్నోర్ చేస్తున్నా కూడా మన వల్ల అవ్వట్లేదన్నమాట. ఏ విషయమైనా ఫుడ్ అయినా కంట్రోల్ చేసుకోగలనేమో కానీ ఎందుకో తెలియదు, ఫస్ట్ నుంచి ఈ 9-10 ఇయర్స్ నుంచి చాలా అలవాటు అయిపోయిందండి. ఇంకా కరోనా టైంలో అంటారా, రెగ్యులర్గా మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్ కూడా తాగేవాళ్ళు అనమాట. అత్తయ్య ఉండేవాళ్ళు కదా, సో ఇంకా అలవాటు అయిపోయింది. ఇంకేం చేయలేం, కొన్ని అలవాట్లన్నీ మనం మానుకోలేం. అండ్ ఈ lotion ఉంది కదా, ఈ lotion చాలా బాగా పనిచేస్తుంది.
ఇది నిన్న నేను పాపకైతే పట్టించాను. అంటే ఇది మనం ఫస్ట్ యూజ్ చేసిన తర్వాత వేరే వాళ్ళకి చూపిస్తే బెస్ట్ కదా అని చెప్పేసి, అంటే ఇది రిజల్ట్ రావాలి. సో ఇది మీకు కనిపిస్తుందా? ఇది మంచిగా పనిచేస్తుందండి. పేలకైతే 100% చెప్పొచ్చు. సో 100% బాగా పనిచేస్తుంది. నిన్న అంటే సండే రోజు బాబుకు పెట్టాను, ఆ తర్వాత పాపకు పెట్టాను అనమాట. సో సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటాయా లేదా అనేసి ఫస్ట్ మా మీద ట్రై చేసుకున్న తర్వాత నేను మీతో షేర్ చేస్తాను. సో చాలా మంచి ప్రోడక్ట్. అంటే by the way this is not a paid promotion, ఇది నేను నా ఓన్ మనీతో కొనుక్కున్నాను అనమాట. సో కాబట్టి నేను ఇది బాగా పనిచేస్తుంది, పిల్లలకి ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి షేర్ చేస్తున్నా.
ఈ lotion మనకి మంచిగా యూజ్ అవుతుందండి. అంటే చిన్నపిల్లలు ఇప్పుడు స్కూల్లో అంటే కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ అట్లా వెళ్తుంటారు కదా, పిల్లలకి చాలా మటుకు పేలు వచ్చేస్తాయి. అవి ఎట్లా వచ్చేస్తాయో ఏమో తెలీదు. సో మనం ఎంత స్కాల్ఫ్ నీట్గా ఉన్నా స్కూల్కి వెళ్ళినప్పుడు పిల్లలు ఏం చేస్తారు, ఇట్లా పేలు ఎక్కించుకొని వచ్చేస్తారు. వాళ్ళు ఎక్కించుకొని వచ్చేది కాక ఇంట్లో అందరికీ ఎక్కించేస్తారనమాట. సో ఇది స్కాబ్ వెంట్ అనేది lotion అండి. ఆఫ్టర్ హెడ్ వాష్ చేసుకున్న తర్వాత పెట్టుకోవాలి. నేనేంటంటే ఫస్ట్ అంటే నాకు అసలు లేవు, నాకు లేవు కాబట్టి నేను అప్లై చేసుకోవట్లేదు. పిల్లలకు ఉన్నాయి కాబట్టి పిల్లలకు ఒకసారి 1-2 సార్లు అప్లై చేస్తున్నాను. సో it's okay, ఇది బాగా మంచిగా రిజల్ట్ వస్తుంది అని అంటే నేను మీతో షేర్ చేద్దాం అనుకున్నా. అందుకే ఇది 2 టైమ్స్ వాడిన తర్వాత ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవని తెలిసిన తర్వాతే మీతో షేర్ చేస్తున్నా. సో ఇది యూస్ చేయొచ్చు, 100% యూస్ చేయొచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి స్కిన్ ఎలర్జీ ఉండదు. సో ఏ టైప్ స్కిన్ వాళ్ళైనా యూస్ చేయొచ్చు అనమాట. సో ఇది స్కాబ్ వెంట్ అండి, lotion అనమాట. సో ఈ lotion పట్టించుకొని మనం హెడ్ బాత్ చేస్తే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. బై the way నేను ఎంతసేపు వెయిట్ చేసినా కూడా బయట నాయిస్ అయితే తగ్గించలేకపోతున్నాను. సో ప్రస్తుతానికి ఈ lotion అయితే వాడండి పిల్లలు ఎక్కువగా పేలు ఉన్న వాళ్ళకి. సో మంచి ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేస్తున్నాను అనుకుంటున్నా, కానీ ఇది పెయిడ్ ప్రమోషన్ అయితే కాదు. సో పిల్లలకి వాడుతున్నాను కాబట్టి ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటారు, పిల్లలు ఎంత ట్రై చేసినా కూడా తగ్గని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం ఇది షేర్ చేస్తున్నాను. సో ట్రై చేయండి, ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ప్రస్తుతానికైతే హౌస్ క్లీనింగ్ చేయాలి. ఆ రూమ్లో బుక్స్ అన్నీ వేసేసారు, ఆ బుక్స్ అన్నీ తీసి ఇప్పుడు క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన తర్వాత నేను స్నానం చేసి పూజ చేసుకోవాలన్నమాట. సో ప్రస్తుతానికైతే హౌస్ క్లీనింగ్ అయితే ఆ రూమ్ చేయాలి. ఈరోజు క్యారెట్ బాక్స్ బస్ వచ్చే హడావుడిలో మర్చిపోయాడు అనమాట. అండ్ చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను, చాలా బాగా వచ్చింది కర్రీ. మనం పల్లి పొడి కానీ నువ్వుల పొడి కానీ ఇలాంటివి వేస్తే కర్రీ గుజ్జుగా వస్తుంది. అండ్ జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుంది. చపాతీలో కంటే జొన్న రొట్టె బాగుంటుంది. కానీ ఇప్పుడు మార్నింగ్ టైం కుదరదు కదా, సో అందుకే రైస్ చేసేసాను అనమాట. రైస్ చేసి చిక్కుడుకాయ కర్రీ చేసి అండ్ ఇప్పుడు నేను రెడీ అయ్యి వెళ్ళేటప్పుడు ఆ క్యారెట్ బాక్స్ కూడా ఇచ్చి రావాలి. సో సరేనండి, ఇప్పుడైతే ఫస్ట్ మనం హౌస్ క్లీనింగ్ అయితే చేసేద్దాం. ఆ రూమ్ మరీ బుక్స్తో మెస్సీగా అయిపోయింది. సో ఫస్ట్ అయితే అది క్లీన్ చేసేసుకుందాం. పిల్లలు అంటే బెడ్షీట్స్, ఈవెన్ బెడ్షీట్స్ కూడా అలాగే వేసేసి వెళ్ళిపోతారండి. ఇవి ఏమంటే బెడ్షీట్స్ అన్నీ క్లీన్ చేసుకొని డైలీ ఇదే వర్క్ అనమాట, అది రొటీన్ వర్క్. బుక్స్ తీసేసి ఎక్కడ పడితే అక్కడ వేసేయడము, బెడ్షీట్స్ తీసేయడము. నాకున్న ఒక 2 అవర్స్లో కూడా నేను దీన్ని అంతా క్లీనింగ్ చేసుకోవడమే. ఈ మెస్సీ చేసిపోతారు, ఈవినింగ్ అంతా నాకు చిరాకు వేస్తుంది. మళ్ళీ వచ్చి అంటే ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో పని చేసుకోవాలంటే చాలా చిరాకు వేస్తుందండి. నాకు వంట చేసుకోవడమే కొంచెం ఎక్కువ పని అనిపిస్తుంది. దాంతోపాటు వీడియో షూటింగ్ ఉంటుంది కదా, సో దాన్ని కూడా చేసుకోవాలి. అంటే ఒక మనిషి అన్ని పనులు చేసుకోవాలన్నా కూడా చాలా రిస్కీ అనిపిస్తుంది, చాలా రిస్కీ టాస్క్ కూడా. సో నేనైతే ఇంకా ఇప్పుడు మార్నింగ్ బుక్స్ అన్నీ ఒక సైడ్ సెగ్రిగేట్ చేసేస్తున్నా. ఈవినింగ్ అంతా చిందరవందర అయిపోతుంది. ఆబ్వియస్లీ అది అందరి ఇంట్లో జరిగేదే, కాకపోతే మనం స్ట్రాంగ్గా
ఉండాలి. సో నేనైతే మార్నింగ్ టైము అదే చెప్తున్నాను కదా, మార్నింగ్ టైం నేను రెడీ అయ్యి ఇంట్లో పని చేసుకోవాలంటే అస్సలు కుదరని పని అండి.
వెళ్ళే టైంకి అంతా చాలా స్ట్రెయిన్ అయిపోతాను. అందుకే మార్నింగ్ ఇంట్లో పని అంతా చేసుకున్న తర్వాతనే స్నానం చేసి పూజ చేసుకుని బయలుదేరి వెళ్తాను అనమాట. సో చూసారా ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. సో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి మీకు అలాగా అనిపిస్తుంది. చాలా టైం అయితే పట్టిందండి. ఫైనల్లీ ఇంకా దీని లుక్ అయితే ఇలా. బెడ్షీట్స్ అన్నీ యూతల సైడ్ పెట్టాలి. ఇంకా నాకు ఇక్కడ కూడా క్లీనింగ్ చేసుకోవాలి కాబట్టి ఈవినింగ్ టైం వచ్చిన తర్వాత క్లీన్ చేసుకుంటాను. సో ఈ మ్యాట్ అవి మొత్తం పీసెస్ పీసెస్ ఊడొచ్చేస్తుంది, అందుకే నేను ఇక్కడ బెడ్రూమ్లో వేసేసాను అనమాట. సో అదండి, ఫైనల్లీ దీన్ని అయితే క్లీనింగ్ చేసేసా. కసు చిమ్ముతేనే అర్థమైపోతుంది ఎంత అంటే లోపల పేపర్స్ అన్నీ ఎక్కడెక్కడ పెట్టేస్తారంటే కనిపించని చోట కూడా, అంటే మనం తీయలేనంత చోట కూడా పెట్టేస్తారనమాట. సో మళ్ళీ ఇంకా మార్నింగ్ ఇదంతా డైలీ నేను ఇదే మెస్సీ మొత్తం తీసేస్తూ ఉంటాను కాబట్టి నాకు అంత టైం ఎంత 2 అవర్స్ అయినా సరిపోదండి. ఈరోజు స్పెట్స్ కూడా మర్చిపోయిందనమాట పాప. అది మళ్ళీ ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటారండి, బాక్సా లేకపోతే పెన్సిల్, బుక్ ఏదో ఒకటి మర్చిపోతుంటారు. మళ్ళీ నేను ఏదో ఆఫీస్కి వెళ్తున్నాను కాబట్టి పిల్లలకి ఇచ్చేసి వస్తాను, లేదంటే ఇంత దూరం రావాలంటే కూడా రిస్కీ కదా. సో ప్రతి ఒక్క చోట నేను మూల మూలలో కసు నీట్గా ఊడిస్తేనే నాకు బాగా ఊడ్చినట్టు అనిపిస్తుంది. లేదు అక్కడ పై పైన ఊడ్చుకుంటూ వెళ్ళాలంటే నాకు ఇంట్లో పని ఎవ్వరు చేసినా కూడా నచ్చదండి. నా వరకు నేనే క్లీన్ చేసుకోవాలన్నమాట. సో ఎవరైనా చేసినా కూడా అది ఏంటో సాటిస్ఫాక్షన్ ఉండదు. సో మన ఇంట్లో పని మనం చేసుకుంటేనే మాప్ పెట్టడం కానీ, కసు చిమ్మడం కానీ, వంట చేయడం కానీ, లేదంటే గిన్నెలకు తోమడం కానీ ఏవైనా సరే అవి మన ఓన్గా చేసుకుంటేనే చేసినట్లు అనిపిస్తుంది. ఒక్కసారి మనకి నీట్నెస్ ఫోబియా తగులుకుందనుకోండి ఇంకా అది కంటిన్యూగా ఉంటుందన్నమాట. ఎవరు చేసినా కూడా మనకు నచ్చదు. మన ఇంటి పని మనం చేసుకుంటేనే నచ్చుతుంది. ఫైనల్లీ నేనైతే ఇంకా స్నానం చేసి దేవుడికి పూజ అయితే చేసేసుకున్నాను. డైలీ అయితే ఫ్లవర్స్ తీసుకొని వస్తాను. ఈరోజు అమ్మ పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టడానికి వచ్చింది కదా బస్కి. సో అప్పుడు వచ్చినప్పుడు అమ్మ ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చింది. అమ్మ వాళ్ళ చెట్టుకి చాలా బాగా కాస్తున్నాయి అనమాట. బోల్డ్ అన్ని ఫ్లవర్స్ అయితే ఉంది. ఆ అమ్మ వాళ్ళ ఇల్లు పాత వీడియోస్ చూసే వాళ్ళైతే ఐడియా ఉంటుంది, ఇక్కడే అనమాట, వాకబుల్ డిస్టెన్సే. కానీ నేను రోజు ఫ్లవర్స్ తెచ్చుకోవడానికి తీరిక ఉండదు కాబట్టి నేను వెళ్ళలేను. ఎప్పుడన్నా అమ్మ చెట్టు పూలు కాసినా అప్పుడు తెచ్చిస్తూ ఉంటుంది. డైలీ రెగ్యులర్గా అయితే నేను దేవుడికి పూలు అయితే తీసుకొని వస్తాను. ఒక 5 మూరలైనా తీసుకొని వస్తాను అనమాట. సో దేవుడి వరకు నేను ఎప్పుడు పెట్టుకుంది లేదు, ఎప్పుడన్నా పెట్టుకోవాలనిపిస్తే మటుకు నేను సపరేట్గా తెచ్చుకుంటాను. దేవుడికి సపరేట్ తెస్తాను, నేను సపరేట్ తెచ్చుకుంటాను. మోస్ట్లీ నేను దేవుడికే తెస్తానండి ఎక్కువ, నేను పెట్టుకోవడానికి అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఎప్పుడన్నా ఫ్రైడే అట్లా కొంచెం అట్లా పెట్టుకుంటాను అనమాట. ఇంకా అమ్మ జాజి పూలు అవి ఇస్తుంది కాబట్టి అవి ఈవినింగ్ టైమే, మార్నింగ్ టైం అసలు బాగుండనమాట, అవి అప్పుడే పాడైపోతాయి.
ఇంట్లో సాంబ్రాణి వేస్తే అదొక మంచి ఫీలింగ్ వస్తుంది కదా. సాంబ్రాణి చాలా మంచి స్మెల్ వస్తుంది. అందులో మనం తిరుపతి నుంచి తెచ్చాను నేను, తిరుపతి నుంచి. సో అదైతే ఇంకా చాలా మంచి స్మెల్ వస్తుంది.
మళ్ళీ ఎప్పుడైనా వెళ్తే బత్తీలు కూడా తీసుకుని రావాలండి. ఎందుకంటే ఆడ బత్తీలు కానీ అక్కడ న్యాచురల్గా దేవుడికి తీసిన ఫ్లవర్స్తో చేస్తారు కదా, సో అది చాలా బాగుంటుంది. ఫ్లవర్స్తో చేసిన బత్తీలు అయితే బాగుంటాయి. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అది తీసుకొని రావాలన్నమాట. ఇంక ఇది ఇంట్లో బాగా మంచి స్మెల్ వస్తుంది, మధ్యలో పెట్టేసాను అనమాట. మధ్యలో పెడితే అంతా స్ప్రెడ్ అవుతుంది అని చెప్పేసి. సో ఇప్పుడైతే ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసి, ఇంకా నాకు ఒక 15 మినిట్స్ టైం ఉంది. సో ఈలోపు బట్టలు అయితే ఆరబెట్టేస్తాను. వీలైనంత వరకు ఇవి బట్టలు మడత పెట్టేసాను అనమాట. అండ్ ఇంకా అక్కడ వెయిట్ చేస్తున్నాయి. సో అవి కూడా అవి ఈవినింగ్ వచ్చి మడత పెట్టేస్తా. బట్టలు వాష్ చేయడం ఒక రకం అయితే, ఒక టాస్క్ అయితే, సో బట్టల్ని మడత పెట్టడం ఇంకో టాస్క్ అనమాట. సో దాన్ని కూడా మడత ఈవినింగ్ చేసేస్తా పని. ఇప్పుడు బట్టలు ఆరేయాలి. సో అదండి ఈరోజు మార్నింగ్ కొంచెం ఈ బెడ్రూమ్ అయితే క్లీన్ చేసుకున్నా. వీలున్నంత వరకు వీక్లీ వన్స్ అది ఏదో ఒకటి క్లీన్ చేస్తాను. ఎందుకంటే పిల్లలంతా ఈవినింగ్ రాగానే మొత్తం మెస్సీగా చేసేస్తారు. బుక్స్ కొత్తవే, ఆ కొత్త బుక్స్ ఏం చేస్తారంటే ఇంకా లాస్ట్ ఇయర్ బుక్స్ ఏమో అన్నట్టుగా ఫీల్ అవ్వాలన్నమాట. సో అంత అందంగా పెట్టేసుకుంటారు పిల్లలు. దానికి ర్యాపర్స్ కూడా తీసుకొచ్చి వెయ్యాలి. సో ఈరోజు పని అదనమాట. ఈవినింగ్ వచ్చేటప్పుడు కొంచెం చిన్న షాపింగ్ ఉంది, బట్టల షాపింగ్ అయితే చేసుకోవాలి. బట్టలు కుప్పలు కుప్పలు అయిపోతున్నాయి, అవి ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో అంటే మనకి బయట వస్తూ ఉంటారు కదా అనాథ పిల్లలకి అని చెప్పేసి, అంటే మరీ అంత తీసి పడేసినవి కాదు, ఓ మాదిరిగా ఉండేటివి మటుకు తీసి ఇచ్చేస్తాను పిల్లలకి. అంటే బయట వచ్చిన వాళ్ళకి. పిల్లలకైతే ఇంకా మంత్లీ మంత్లీ ఒకటి డ్రెస్ తీస్తూనే ఉంటాం కాబట్టి వాళ్ళకేం ఇబ్బంది లేదు. సో ఓకేనండి, ఆ బట్టలు ఆరేసి ఇంకా టైం అవుతుంది కాబట్టి వీడియో ఎడిట్ చేసేసి, నిన్నైతే వీడియో పెట్టలేదు because ఎడిటింగ్లోనే ఉందన్నమాట, అందుకోసం. So yeah, that's for today's vlog. Hope మీకు నచ్చిందా? నచ్చితే as usual like, share, comment చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay positive, stay healthy and be kind to everyone. Bye guys.